మూవీ అయితే బాగుంది. బీజిఎం, మ్యూజిక్ అవన్నీ బాగున్నాయి. ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్ ఉంది.
ఎన్టీఆర్ ఫ్యానా మీరు?
ఆహా, కాదు, నాకు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ అంటే ఎన్టీఆర్ గారు లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్
ఆ, ఆ, చాలా బాగుంది. అవును, ఫస్ట్ హాఫ్ మొత్తం ఓకే. సెకండ్ హాఫ్ కూడా ట్విస్ట్ ఉంటుంది, అది నేను చెప్పను కానీ.
సో టూ మీద ఎక్స్పెక్టేషన్స్
ఆ, చాలా.
ఓకే, కానీ ఎవరి క్యారెక్టర్ బాగుంది? వర క్యారెక్టర్
అ- అందరూ చాలా బాగా చేశారు. సైఫ్ అలీ ఖాన్, జాహ్నవి కపూర్ అందరూ చాలా బాగా చేశారు. బీజిఎం హైలైట్ మూవీకి. ఎన్టీఆర్ గారి యాక్టింగ్ ఇంకా
కొరటాల శివ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది. అంటే ఇంతకు ముందు మొత్తం ఒక కాన్సెప్ట్ తో వస్తే ఇప్పుడు డిఫరెంట్ కాన్సెప్ట్ తో వచ్చారు కదా. మూవీ మాత్రం చాలా సూపర్ ఉంది.
Scenes, highlight scenes
first half లోనూ ఉన్నాయి, సెకండ్ హాఫ్ అండ్ ఒకటని చెప్పలేం. మూవీ చాలా బాగుంది.
చాలా బాగుందండి. బాహుబలి లాస్ట్ ట్విస్ట్ నచ్చింది. ఫస్ట్ బాహుబలికి ఎలా అయితే ఒక హ్యాష్ ట్యాగ్ వచ్చిందో, దీనికి కూడా ఒక హ్యాష్ ట్యాగ్ వస్తుంది, క్వశ్చన్ మార్క్ వస్తుంది.
ఎలా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యా?
చాలా బాగా. యూజువల్లీ డైరెక్టర్ ఒక క్యారెక్టర్ ని పవర్ఫుల్ గా ఎస్టాబ్లిష్ చేయాలంటే బీజిఎం పెట్టి అన్ని చేసి చేయాలి కదా. ఆ పని మన డైరెక్టర్ కి ఇవ్వలేదు ఎన్టీఆర్ గారు. కళ్ళు చాలు పవర్ఫుల్ గా ఎస్టాబ్లిష్ చేయడానికి.
One man show అనుకో.
Waiting for the second part.
First part నచ్చలేదు?
So that's why I'm waiting for the second part.
Okay, అంటే ఎక్కడ నెగిటివ్ టాక్ అనేది కొంచెం స్ప్రెడ్ చేస్తుంది.
That why I don't. Uh, No, not at all.
So
Very I don't know about the uh, direction, uh, ma- mark or something. I only know the N T R action. I very well know that he is act very well.
So dialogues, N T R గారి Action sequence.
Super obvious. Super. Not.
Okay, six years తర్వాత సోలో రిలీజ్ కదా, సో ఫ్యాన్స్ కి ఏమాత్రం
ఆ ఇంపాక్ట్ చాలా బాగా ఉండింది, చాలా బాగా వచ్చింది.
ఓకే,
అది తెలు వెయిట్ చేసినందుకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది అనిపించింది.
బాగుందండి.
ఏం నచ్చింది మూవీ?
ఎన్టీఆర్ ఫైట్స్.
మచ్ ఉండిందన్న చెప్తున్నా. షార్క్ పైన టైగర్, టైగర్ పైన షార్క్, అసలు లాస్ట్ సీన్ ఉంటుంది. మైండ్ అసలు అసలు మినిమం థౌసండ్ క్రోర్స్ లేదనుకోండి. టూ మచ్, టూ మచ్ అంతే.
అమ్మ, ఎలా ఉంది?
బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
ఫైటింగ్ నచ్చింది.
ఎన్టీఆర్ గారి ఫ్యానా మీరు?
ఫ్యాన్.
అంటే ఈ టైంలో కూడా ఎక్కువ యూత్ వస్తూ ఉంటారు, మీరు బయటకు వచ్చారు అంటే సో ఎలాంటి ఎక్స్పెక్టేషన్?
చూడాలని. చూసాను కదా, ఎక్సైట్మెంట్ గా ఉంది.
కానీ అక్కడ కొంచెం నెగిటివ్ టాక్ అనేది వస్తుంది కదా, మీరు ఏమంటారు అసలు?
లాస్ట్ కొంచెం అఫ్సోస్ అయ్యాము. లాస్ట్ కొంచెం
సో పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నారమ్మా?
నేను చేస్తాను.
ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది.
Okay,
Koratala Siva direction super.
Okay,
ఏంటో అనుకున్నాం కానీ ఆ, నేను జనతా గ్యారేజ్ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ తో వెళ్ళా, కొంచెం డిసప్పాయింట్ అయ్యా జనతా గ్యారేజ్ అప్పుడు. కానీ ఈ సినిమాతో అదిరిపోయింది. నా ఎక్స్పెక్టేషన్స్ అన్ని తీర్చేశాడు కొరటాల శివ. అద్భుతంగా ఉంది సినిమా.
ఆచార్య తర్వాత సెంటిమెంట్ ఎలా ఉంటుందని చెప్పేసి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కూడా.
తర్వాత ప్లస్ రాజమౌళి సెంటిమెంట్ ఇంకోటి ఉంది కదా, సోలోగా వచ్చి ఎవరు హిట్ కొట్టలేరని. ఆ రికార్డు ఎన్టీఆర్ బ్రేక్ చేశాడు, Rajamouli record. I'm wonderful, it is wonderful and I'm very happy that film is excellent.
అంటే మీరు ఇంత బాగా చెప్తున్నారు కానీ మార్నింగ్ నుంచి దేవర మీద కొంచెం ఎక్కడో నెగిటివ్ టాక్ అనేది ఒకటి స్ప్రెడ్ చేస్తున్నారు. అది కావాలనా లేకపోతే సో కొంచెం ఏమన్నా అటు ఇటు యావరేజ్ ఏమన్నా కొంచెం లాగ్ ఉంటుంది ఇలా ఏమన్నా అనిపించింది?
అస్సలు అస్సలు ఎలాంటి నెగిటివ్స్ అయితే పెట్టుకోవద్దు. సినిమా హండ్రెడ్ పర్సెంట్ బాగా వచ్చింది, బాగా చాలా బాగుంది సినిమా. నెగిటివ్స్ కావాలని స్ప్రెడ్ చేస్తున్నారేమో కానీ సినిమా అయితే అద్భుతంగా ఉంది.
అంటే ఎన్టీఆర్ గారు ఏమో last forty five minutes cinema peaks లో ఉంటుంది అన్నారు, కానీ చాలా మంది ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది, సెకండ్ హాఫ్ కొంచెం ఎక్కడో స్లో అయింది, డల్ అయింది అంటారు. మీరేం చెప్తారు?
అవును, ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. I mean yeah కొంచెం స్టోరీ రివీలింగ్ ఉండిద్ది లాస్ట్ ఫార్టీ మినిట్స్, సో అందుకని కొంచెం డల్ అని అనుకున్న ఉంటారు. బట్ ఓవరాల్ గా ఎక్సలెంట్ మూవీ.
ఏ హాయ్ రా, నీ పేరు?
హాయ్ అన్న. జ్ఞాపిక.
జ్ఞాపిక. స్కూల్కి వెళ్ళకుండా పొద్దున్నే సినిమాకి వచ్చేసావా?
డాడీ తీసుకొని వచ్చాడు.
ఓకే, ఎన్టీఆర్ గారి ఫ్యానా మీరు?
సమ్వాట్.
ఓకే, సో దేవరా చూసావు కదా, ఏం నచ్చింది నీకు దేవరాలో?
దేవర దేవర వర ఫైట్స్ చాలా బాగున్నాయి.
దేవా వరా ఫైట్స్ బాగున్నాయా?
దేవర వర ఫైట్స్ చాలా బాగున్నాయి.
దేవరా వరా ఫైట్స్ చాలా బాగున్నాయి.
ఉమ్.
ఓకే, సాంగ్స్, బీజిఎం ఏం నచ్చింది?
చాలా బాగుంది. చుట్టమల్లె సాంగ్ అయితే అందరూ ఆ సీన్ వచ్చేసరికి అందరు అరుస్తున్నారు.
అవునా, వచ్చా నీకు పాడతావా?
చుట్టమల్లె చుట్టేసావే వంకరి చూపు, ఉరికే ఉండదు కాసేపు, అస్తమానం నీలోగానే మై మరపాను అలా.
ఓకే, అండ్ పెద్ద ఎన్టీఆర్ నచ్చారా నీకు, చిన్న ఎన్టీఆర్ నచ్చాడా?
నేను మరీ అంత జనరేషన్ కాదు.
ఈ సినిమాలో ఇద్దరు ఎన్టీఆర్లు ఉన్నారు కదా, ఏ ఎన్టీఆర్ నచ్చాడు నీకు?
ఇద్దరు.
ఇద్దరు నచ్చారు. హైలైట్ సీన్ ఏమనిపించింది నీకు? ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
సెకండ్ హాఫ్ అయితే అదిరిపోయింది.
Okay, so waiting for part two.
ఆ చాలా.
సో డైలాగ్స్ డైలాగ్స్ ఎలా అనిపించాయి నీకు? ఎన్టీఆర్ గారి స్క్రీన్ ప్రెసెన్స్ కానీ డైలాగ్స్ కానీ అవన్నీ బాగా నచ్చాయా?
చాలా బాగున్నాయి అన్ని.
అవునా, ఓకే, ఏం చెప్తావు ఫైనల్ గా one word about Devara?
ఆ. Devara two point release అయితే నేనే ఫస్ట్ వస్తా థియేటర్కి.
అవునా, రికార్డ్స్ అని బ్రేకా?
ఆ,
రికార్డ్స్ అని బ్రేకా?
ఫుల్గా.
నీ పేరేంటి?
శాన్విక.
శాన్విక. స్కూల్ ఉందా?
ఉంది.
వెళ్ళలేదా నువ్వు స్కూల్కి? వెళ్ళలేదా? స్కూల్కి వెళ్ళకుండా సినిమాకి వచ్చేసావా?
కాదు, ఈరోజు ఎగ్జామ్స్.
అమ్మ, ఎగ్జామ్స్ డుమ్మా కొట్టి వచ్చేసావా నువ్వు?
కాదు, ఒక రోజు యాబ్సెంట్ అయినా కానీ మా మ్యామ్ ఏమందు.
అవునా, సరే ఈ వీడియో చూపిస్తా మ్యామ్కి. నువ్వు ఎన్టీఆర్ ఫ్యానా? ఎన్టీఆర్ అంటే ఇష్టమా?
ఎస్.
అవునా, అవునా. ఎలా ఉంది దేవరా?
బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది నీకు దేవరలో?
డైలాగ్స్ అవన్నీ నచ్చాయి.
డైలాగ్స్ అవన్నీ నచ్చాయా? ఫైట్స్ నచ్చలేదా?
నచ్చాయి.
సాంగ్స్ సాంగ్స్
భలే ఉన్నాయి సాంగ్స్ అయితే.
ఉన్నాయా? ఎన్టీఆర్ గారు ఏం చేస్తున్నారు ఫైట్స్ అవన్నీ కూడా?
ఏం నచ్చింది? ఇంకేం నచ్చింది సినిమాలో?
చాలా ఉన్నాయి కానీ అవి చెప్పలేక చెప్పలేక పోతున్నా.
ఎన్ని మార్క్స్ ఇస్తావు? ఎన్ని మార్క్స్ ఇస్తావు?
ఒక టెన్కి టెన్ మార్క్స్.
టెన్ కి టెన్ మార్క్స్. ఎన్టీఆర్కి ఎన్ని మార్క్స్ ఇస్తావు? ఎన్టీఆర్కి ఎన్ని ఎన్ని మార్క్స్ ఇస్తావు?
ఇద్దరికి టెన్కి టెన్ మార్క్స్.
సినిమా బాగుంది, అందరూ వచ్చి చూడాలి. So like part two movies ఉన్న మాదిరిలాగే స్టోరీ అలా వెళ్తుంది. But it's must watch movie. ఆ మూవీతో ఈ మూవీతో కంపారిజన్ ఏం వద్దండి, just come enjoy and go అంతే.
కొరటాల శివ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది. ప్రీవియస్ మూవీస్ డైరెక్షన్ ఒక్కలాగా ఉంది, దీంట్లో డైరెక్షన్ కొంచెం డిఫరెంట్ ఉంది. బాగుంది కానీ బాగుంది.
అంటే ఆచార్య తర్వాత సెంటిమెంట్ రాజమౌళి గారు బ్రేక్ చేశారా?
అంటే అది మనం అట్లా ఆలోచించుకుంటూ పోతే మన సినిమా ఎంజాయ్ చేయము అంతే. సో మనము సినిమా ఎంజాయ్ చేసి వెళ్తున్నాం కాబట్టి ఆ సినిమా చూడాలి, వేరే సినిమా మైండ్ లో పెట్టుకొని ఈ సినిమా చూడకూడదు.
N T R delivered above his best.
Yeah, ఎన్టీఆర్ బాగున్నాడు.
చాలా బాగా చేశారు.
టూ క్యారెక్టర్స్ తో అనిరుద్ కేకా కేకా ట్రైలర్ కన్నా బాగుంది మ్యూజిక్.
ఆ? అనిరుద్ మ్యూజిక్ కేక్ అసలు చింపేసుకున్నాం, మనుషులు చింపేసుకున్నట్టున్నాం. కేదార్ కన్నా బాగుంది మ్యూజిక్.
ఆయుధ పూజ.
సాంగ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. నో మ్యాటర్
అదే కొంచెం కొంచెం
ఇదే దసరాకి ఐదు పూజ ఇదే.
యా, రోల్ తక్కువ కన్నా కానీ లైక్ బాగుంది.
రోల్ తక్కువ కానీ
It's yeah, కొంచెం ఫస్ట్ హాఫ్ లో కామెడీ కూడా ఉంది.
boring అనిపించలే, unnecessary అనిపించలే. They use Janhvi Kapoor to show to show side of build the character of Vara.
పరా
Devara కొడుకుని బిల్డప్ చేశారు character using Janhvi Kapoor and others.
అది సినిమా న్యాచురల్ గా ఉంది, బాగుంది.
కానీ ఎండింగ్ లో మాత్రం
స్టోరీ విలనిజం ఓవర్ గా లేదు అన్ని.
మరి ఓవర్ గా అనిపించలేదు, రియలిస్టిక్ గా అనిపించింది.
యా, అదే.
ఇన్స్టెడ్ ఆఫ్ బీయింగ్ ఎక్కువ హైపర్ గా ఉండటం, ఇక్కడ చేస్తే కనుక సుమో చేయటం అలా లేదు.
యా, కానీ లైక్ కొంచెం ఈవెన్ ఈవెన్ వాళ్ళు stealing stealing the goods and all natural గా ఉంది, రియలిస్టిక్ గా ఉంది. It's not over the top.
ఒ- ఒక్క ఒక్కళ్ళే మొత్తం షిప్ ఎత్తడం అలా లేదు,
నేను బాగుంది. ఈవెన్ ఈవెన్ కాన్ స్లైట్ గా like subtle subtle how do I say this, subtle hype ఉంది. ఓవర్ యాక్షన్ లైక్ మా హీరో తో లైక్ ఏమైనా చేసే సటిల్ గా ఉంది, బాగుంది.
అలా ఏం లేదు.